శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu యాభై తొమ్మిదవ సంచిక may పంతొమ్మిది వందల యాభై రెండులోని నాలుగవ కథ దీన జన kalpadrumam. సులైమాన్ ఒక గొప్ప మహమ్మదీయ చక్రవర్తి. ఆయన మంత్రి జాఫర్. జాఫర్ చాలా యోగ్యుడు, తెలివైనవాడును. అతడు పేదవాళ్ల పాలిటి పెన్నిది. వాళ్లకు కష్టాలు వస్తే అతడు సహించలేకపోయేవాడు. ధనవంతుల మీద పన్నులు వేసి సొమ్ము రాబట్టి ఆ సొమ్మంతా పేదవాళ్ల కూడుగుడ్డల నిమిత్తం ఖర్చు పెట్టేవాడు. సామ్రాజ్యంలోని దీనజనులందరికీ జాఫర్ ఈ విధంగా తోడ్పడటం వల్లనే ఆయనకి దీన జన kalpadrumam అనే బిరుదు వచ్చింది. పేదవాళ్ళందరికీ జాఫర్ అంటే ప్రేమ, గౌరవం ఎక్కువ. ధనవంతులందరికీ ఆయన మీద అంతులేని అయిష్టం, ద్వేషమున్ను. జాఫరు మూలాన్ని భూస్వాములు ఇంకా ఎక్కువగా భూములు, పుట్రలు సంపాదించుకోవడానికి వీలు చిక్కింది కాదు. వర్తకులకు ఇంకా ఎక్కువగా లాభాలు సంపాదించడానికి వీల్లేకపోయింది. ఈ ధనికులు సంపాదించిన దాంట్లో చాలా మట్టుకు జాఫరు విధించిన పన్నుల ద్వారా చక్రవర్తి బొక్కసంలోకి చేరిపోతూ ఉండేది. అక్రమంగా సంపాదించే వాళ్ళందరినీ జాఫరు వేయి కళ్ళతో కనిపెట్టి శిక్షించేవాడు. ఉద్యోగస్తులందరికీ కూడా అతడంటే హడలే. లంచగొండ్లని, అధికార దుర్వినియోగం చేసే వాళ్ళని పట్టి అతడు ఏ మాత్రం దయా దాక్షిణ్యము లేకుండా దండించేవాడు. జాఫర్ను ఎలాగైనా వదిలించుకోవాలని ధనవంతులంతా చేరి అతని మీద కుట్ర చేశారు. జాఫరు లేని సమయాల్లో చక్రవర్తి వద్దకు పోయి చాడీలు చెప్పేవారు. క్రమంగా cheppudu matalu చక్రవర్తి తలకెక్కి మంత్రిపైన లేనిపోని అనుమానాలు బయలుదేరి వృద్ధి పొందసాగినాయి. ఒకనాడు జాఫరు శత్రువులు చక్రవర్తితో, ప్రభు, మన మంత్రిగారు పన్నుల క్రింద కోట్ల కొలది రొక్కం వసూలు చేశారే, ఈ రొక్కమంతా ప్రభువుల బొక్కసంలోకి చేరుతుందో మంత్రిగారి సొంత భోషాణాలకే పోతుందో ఏలికవారు కనిపెట్టారా అని అన్నారు. వెంటనే చక్రవర్తి ఖజానా తెరిపించి చూశాడు. అందులో ఉండవలసినంత రొక్కం కనబడలేదు. ఇలా ఉంటుంది నిలవా, ఎప్పుడు వచ్చిన సొమ్ము అప్పుడే బీదల కోసం ఖర్చు పెట్టేస్తూ వచ్చాడాయే జాఫరు. ఎన్నడైనా చక్రవర్తి జమా ఖర్చులు చూస్తేగా తన సొమ్మంతా మంత్రి అపహరించాడనే అపోహతో ఒళ్ళు తెలియని కోపం కమ్ముకు వచ్చింది చక్రవర్తికి. మారు ఆలోచన లేకుండా జాఫర్ని ఉరి తీసేయండి, వాడి మొహం మరెన్నడూ నాకు కనబడనివ్వకండి, మరెవ్వడు ఇలాంటి రాజద్రోహం తలపెట్టకుండా హళ్ళు పుట్టేటట్లు చేయండి. అందుకని జాఫర్ శవాన్ని పాతిపెట్టకుండా తీసుకుపోయి నాలుగు రహదారీలు కలిసే చోట పడేసి భటుల్ని కాపలా ఉంచండి.
రాజద్రోహుల శవాలను కాకులు గద్దలు పొడుచుకు తినేటట్లు చేయండి, వాటికి సమాధి కూడా జరగకూడదు అని శాసించాడు. జాఫరు పైన పగ తీర్చుకోవటానికని కనిపెట్టుకుని ఉన్న ఆ దుర్మార్గులు వెంటనే పరిగెత్తుకెళ్ళి ఏ పాపం ఎరుగక నిశ్చింతగా నిద్రపోతూ ఉన్న జాఫర్ని బంధించి తీసుకుపోయి చక్రవర్తి ఆజ్ఞను అక్షరాలా జరిపించి ఆ మహాత్ముని శవాన్ని మార్గసంధిలో పడేసి చక్కా వచ్చారు. రాజాజ్ఞ కావటం చేత జాఫరు బంధుమిత్రులు కూడా శవం దగ్గరికి వెళ్ళటానికి వీలు లేకపోయింది. అలీ అనే ఒక పేదవాడు ఆ దారిన పోతూ ఈ శవం ఫలానా వానిది కదా అని గుర్తించాడు. ఆశ్చర్యంతో ఆపుకోలేని దుఃఖంతో, ఇదేంటి, ఈ మహానుభావుడికేంటి ఇటువంటి గతి పట్టడమేంటి అంటూ ఆ శవం మీద పడి దుఃఖింపనారంభించాడు. రక్షక భటులు ఆ పేదవానికి సంగతంతా వివరంగా చెప్పి, నువ్వు వెంటనే ఇక్కడి నుంచి పోకపోతే నీకు ఈ దురవస్థే ప్రాప్తమవుతుంది, కనుక నీ దారిన నువ్వు పో అని బెదిరించారు. అలీ అప్పుడు ఈ సామ్రాజ్యంలో పేదవాళ్ల పాలిటి కల్పవృక్షం పుణ్యాత్ముడైన ఈ జాఫరు, ఈయన చావడమేంటి ఇంత అకస్మాత్తుగా? ఇది జాఫరు చావు కాదు, పేదవాళ్ళమైన మేమంతా చచ్చిపోయినట్లే. ఇంతవరకు వచ్చిన తర్వాత నాకు చక్రవర్తి భయం ఏంటి, మృత్యు భయం ఏంటి? ఈ మహాత్ముని పవిత్ర దేహాన్ని తీసుకుపోయి సమాధి చేసి వస్తాను, ఆ పైన నన్ను మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అంటూ పరవశత్వంతో జాఫరు శవాన్ని భుజం పైన వేసుకొని పోయాడు. రక్షక భటులు అడ్డు వచ్చి శవాన్ని తీసుకుపోనిచ్చారు కాదు. ఆలీని లాక్కుపోయి చక్రవర్తి సమక్షంలో పెట్టి జరిగిందంతా చెప్పారు. చక్రవర్తి కోపానికి హద్దు లేకుండా పోయింది. ఆయన కళ్ళ వెంట నిప్పులు కక్కుతూ, మూర్ఖుడా, నా ఆజ్ఞనే తిరస్కరిస్తావు, ఎన్ని గుండెలు అని గద్దించాడు. తొణుకు బెణుకు లేకుండా అలీ, ప్రభు, జాఫరు దీనజన కల్పద్రుమం. నీ ఖజానాలోని సొమ్ములో ఒక్క దమ్మిడి కూడా అతడు తనకై ఖర్చు పెట్టుకొని ఎరగడు. నా వంటి దరిద్రకోటి ఆయనను ఏ విధంగా పోషిస్తున్నది లెక్కలు చూడండి, మీకే బోధపడుతుంది. ఈ మహాత్మున్నా చంపుకోవటం అంతటితోనైనా ఆగక పైగా ఆయన శవాన్ని కూడా అవమానించడమా అని అన్నాడు. ఎప్పుడైతే ఆలీ నోటి నుండి ఈ మాటలు విన్నాడో, నేను నిర్దోషిని చంపించలేదు కదా అన్న కలవరం బయలుదేరింది చక్రవర్తి హృదయంలో. ప్రక్కనున్న జాఫరు మిత్రుడు, ప్రభు, లెక్కలు చూడగా మంత్రి విషయంలో వీడు చెప్పిన మాట నిజమే అన్నట్టుంది అని అన్నాడు. చక్రవర్తి తన అపరాధాన్ని గుర్తించాడు. అలీ వంకకు తిరిగి, జాఫర్ ఏదో మహా గొప్పవాడని ప్రశంసిస్తున్నావే, మీకు అందరికీ వాడు పంచిపెట్టే డబ్బు మాదే కదా, నేను నీ దరిద్రమంతా తీరేటట్లుగా బోలెడు సొమ్మిప్పిస్తాను, పట్టుకుపో. ఇంకా జాఫర్ మాట తలపెట్టక అతన్ని మర్చిపో. ఇంతటి నుంచి నీవు పొగడవలసింది సులేమాన్ చక్రవర్తిని సుమా అంటూ వెయ్యి వరహాలు తెప్పించాడు.
మరుక్షణంలో వెయ్యి బంగారు నాణాలు అలీ ముందు మెరిసినాయి. అతడి కళ్ళు జిగేలుమన్నాయి. చక్రవర్తి అలీతో, ఇవన్నీ నీవే తీసుకో అని అన్నాడు. అలీ రెండు చేతులు ఆకాశం వైపు చాపి, జాఫర్ మహాశయ, నీవు నిజంగా దీనజన కల్పద్రుమానివే. బ్రతికి ఉన్నప్పుడే కాదు, చచ్చి కూడా నీవు నన్ను మర్చిపోలేదు. నిన్ను మాకు దూరం చేసిన ఈ ప్రభువు చేతనే నాకు వెయ్యి మొహరీలిప్పిస్తున్నావు అంటూ అప్రయత్నంగా జాఫర్ని పొగడటం మొదలెట్టాడు. పట్టరాని దుఃఖంతో చక్రవర్తి తలవాల్చుకున్నాడు. ఈ కథ రాసిన వారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి, మద్రాసు. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.